నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Dr.Nandi Rameshwara Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఒక ప్లాట్ కొంటున్నాము, లేకపోతే ఒక ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసి రియల్ ఎస్టేట్ పరంగా డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నాము. అనుకున్నప్పుడు హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ ఉన్నవి ఏమన్నా మంచివి సైట్స్ మీరు సజెస్ట్ చేస్తారా?
హైదరాబాద్లో, తెలంగాణలో వందల వేలు బిల్డర్స్.
అదే సార్ కన్ఫ్యూజన్ మరి.
అయితే ఎప్పుడు కూడా 10 మందిలో 100 మందిలో ఒక 5 మంది 10 మంది కొద్దిగా బ్యాక్ డోర్లో ఉంటారు, లూప్ హోల్స్ ఉంటాయి. మిగతా 90% బాగానే ఉంటారు. అయితే ఈ 5-10 మందిలో ఈ 90% దెబ్బతింటుంది. సో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే సిటీలో ఉన్నది మన జిహెచ్ఎంసీ అంటాం, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. దాని తర్వాత వచ్చేది హెచ్ఎండి, దాని తర్వాత వచ్చేది డిటిసిపి, దాని తర్వాత వచ్చేది జీపీ. అది క్లాసిఫికేషన్. సిటీలో హెచ్ఎండి అంటే అప్కమింగ్ మంచి ఏరియా. ఇప్పుడు కోకాపేట ఇవన్నీ కూడా హెచ్ఎండిఏలో ఉన్నాయి. సో నియోపోలిస్ కానీ తెల్లాపూర్ అటువకు వెళ్ళిపోతాయి. సో తర్వాత ఇప్పుడు సంగారెడ్డి అంతవరకు కొంత ఏరియా లిమిట్ ఉంటుంది. అక్కడ కొనుక్కుంటే ఏమవుతుందంటే జనరల్గా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. హుడా ఆక్షన్ లేదా హెచ్ఎండి అంటే గవర్నమెంట్, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్, వాళ్ళు ఆక్షన్ చేస్తారు. కోకాపేటలో మొన్న కేసీఆర్ ఉన్నాడు, 100 కోట్లు పలికింది. అది ఫేక్ ఆర్టిఫిషియల్ పక్కన పెడితే అంతవరకు 100 కోట్లు అయితే 80-70 కోట్లు అయితే అయ్యింది. అది హెచ్ఎండిఏ ప్రైస్. అదే మీరు సదాశివపేటలో తీసుకుంటే అంత రేట్ ఉండదు. సో హెచ్ఎండీలో ఎందుకు తీసుకుంటే జనరల్గా డిస్టెన్సెస్ ప్రాక్సిమిటీ డిటీసీ అంటే హెచ్ఎండిఏ చాలా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమనంటే హెచ్ఎండిఏ పరిధి పెంచుతారు. డిటీసీపీలో ఏదైతే ఉందో అది రేవంత్ రెడ్డి గారు హెచ్ఎండిఏ చేస్తారు, రెవెన్యూ పెరుగుతుంది. హెచ్ఎండిలో కాస్ట్ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ అంటే ట్యాక్స్ ఎక్కువ అవుతుంది, ఆ ట్యాక్స్ కూడా ప్రొపోర్షన్ పెరుగుతుంది కదా. అది హెచ్ఎండిలో జనరల్గా నాకు తెలిసి 30, 40, 50 వేలు ఉన్నాయి మెయిన్ రోడ్డు దగ్గరలో. మెయిన్ రోడ్డుకు లోన్ వెళ్తే కొంచెం తక్కువ ఉండొచ్చు. సో ఒక ప్రాజెక్ట్ మీరు అడిగితే నేమ్ నేను చెప్పలేగానే ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయొచ్చు. మెయిన్ రోడ్డుకి వెరీ క్లోజ్ సెకండ్ థర్డ్ బిట్లో ఒక ప్రాజెక్ట్ ఉంది, fully completed, 95% of the except club house అన్నీ కంప్లీట్ అయినాయి. క్లబ్ హౌస్ ఎందుకు కంప్లీట్ చేయాలంటే పబ్లిక్ వచ్చి స్టేజ్ మొదలు పెడితే మెయింటైన్ చేయాలి కాబట్టి చేస్తాను. Otherwise 98% of the project is sold.
Okay.
Road దగ్గరలో 19,999 రూపాయలకు ఒక గజం, and almost 50 acres plus project with CC roads, concrete BT roads వేరు, సీసీ రోడ్స్ వేరు. సో అన్ని ఎమ్యూనిటీస్, ఫుల్లీ గేటెడ్ పార్కే 4-5 ఎకరాలు ఉంది.
ఓ.
సో ఆ గ్రీనరీ ప్రాజెక్ట్ చూస్తే ఎవరు కొననని చెప్పరు. అంటే అంత దగ్గర దానికంటే ముందు ప్రాజెక్ట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, తర్వాత ప్రాజెక్ట్స్ కూడా ఎట్లా ఎక్కువ తక్కువ ఉండాలి, దానికంటే తర్వాత కూడా ఎక్కువ అమ్ముతున్నారు రేటు. ఈ ఒక్క ప్రాజెక్ట్ అంటే వెరీ స్టాండర్డ్ బిల్డర్, ఆల్మోస్ట్ 40-30 సంవత్సరాలు ఉన్నారు, కొన్ని మంచి ప్రాజెక్ట్స్ డెలివరీ చేశారు, బ్రాండ్ ఉంది, రెప్యుటేషన్ ఉంది, లొకేషన్ హైలైట్,
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత ఉందా సార్ అసలు?
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉంది.
Right.
Only club house start చేసి పెట్టారు, అది తర్వాత కంప్లీట్ చేస్తారు. మిగతా అన్ని లైఫ్ టైం మెయింటెనెన్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. Project is very good. Almost 500 పైన ప్లాట్లు ఉన్నాయి అక్కడ.
సో ఒక city within the city. ఇక్కడ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కుంటే సిటీకి దగ్గరలో, అంటే ఓఆర్ఆర్కి 15 మినిట్స్ డ్రైవ్. అంటే మన సిటీ నుండి హాఫ్ అన్ అవర్, హాఫ్ అన్ అవర్లో మీకు half an hour or maximum 45 minutes. దాని తర్వాత షాద్ నగర్ వస్తుంది. షాద్ నగర్ తర్వాత రాయికల్ టోల్ ప్లాజా వస్తుంది. దాని తర్వాత బూర్గులా వస్తుంది. బూర్గులా తర్వాత బాలానగర్ వస్తుంది. బాలానగర్ తర్వాత పోలేపల్లి సెజ్ వస్తుంది. జడ్చర్ల వస్తుంది. That's the Jadcherla will be 100+ kilometers. ఇది ఆల్మోస్ట్ 40-38 kilometers లోపు ఉంది సిటీ బంజారా హిల్స్ నుండి. So very ideal project. Half an hour drive అంటే ఈరోజు బాంబేలో పూణే to Bombay up and down చేస్తారు, మీకు తెలిసే ఉంటుంది.
అవును సార్.
సో ఇక్కడ అది లేదు. One of the good project which I seen. చాలా ఉన్నాయి ప్రాజెక్ట్స్, బట్ రేట్లు హెచ్ఎండి అంటే 30, 35, 40 అమ్ముతున్నారు. ఇది one of the project which is అంటే బాగా కనెక్ట్ అయింది జనాలు. అంటే క్విక్ అమ్మినప్పుడు 2020లో 21లో స్టార్ట్ చేశారు కరోనా టైంలో at 10,000. Today they are selling at 20,000. East facing corner bit అంటే కొద్దిగా 5,000 రూపాయలు ఎక్కువ ఉంటుంది. అదర్వైజ్ 20,000 దొరకడం చాలా గ్రేట్.
గ్రేట్.
అదేవిధంగా ముంబై హైవేలో కూడా ఇంకో ప్రాజెక్ట్ ఉంది సంగారెడ్డి తర్వాత, 10 acres park, 70 acres సైట్లో 10 ఏకర్స్ పార్క్. అంటే 10 ఏకర్స్ అంటే ఎంత జాగా అండి? ఆ ప్రాజెక్టు జనరల్గా బ్రోచర్లో పెట్టిన తర్వాత చేస్తారు. ఇప్పుడు లైవ్ ప్రాజెక్ట్ ఫోటో తీసుకుంటే అలాగే ఉంటుంది, సేమ్ సేమ్ గ్రీనరీ, ఒక మీకు ఊటీలో ఉన్నట్టు ఉంటుంది. 650 plots. వాళ్ళు 14,000 ఎంత స్టార్ట్ చేసి ఈరోజు 30,000, 28,000, 29,000 అమ్ముతున్నారు. Now the size వచ్చి 200 square yards plus ఉంటాయి. ఇందాక చెప్పిన ప్రాజెక్ట్లో 160, 180 square yards ఉంది. సో ఎవరైనా ఈ రెండు ఎందుకు అంటే నాకంటూ ఏం ప్రాజెక్ట్ కాదు, నా ప్రాజెక్ట్ కాదు, నాకేం షేర్ లేదు. బట్ గుడ్ ప్రాజెక్ట్. నేను 100 ప్రాజెక్ట్ చూస్తే వన్ ఆర్ టూ ప్రాజెక్ట్స్ ఇలా చూస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తక్కువ బడ్జెట్లో, ఇప్పుడు 20,000 అనుకోండి, ఎంత అవుతుంది? హార్డ్లీ 200,000 అంటే 40 లక్షలు.
40 to 45.
40, 45, 50 lakhs. So very ideal. మనకి కోటి రూపాయలు పెడితేనే ఫ్లాట్ కావాలంటే 2 కోట్లు, 3 కోట్లు పెట్టారు సిటీలో. దీన్ని ఆల్రెడీ అక్కడ ఈ ముంబై హైవే ప్రాజెక్ట్ అయితే ఆల్రెడీ ఇల్లులు కట్టుకొని ఉంటున్నారు. సో బ్యూటీ అంటే మీరు తీసుకొని ఇల్లు కట్టేసుకోవచ్చు. డిటిసిపి, రేరా, ఓసి అన్నీ వచ్చేసాయి. So somebody is interested, it's one of very few plots are left. Mortgage release చేసిన ల్యాండ్ ఓనర్ షేర్ ఉంటే బిల్డర్ షేర్ ఆల్రెడీ అయిపోయింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం కాంటాక్ట్ చేస్తాం అనుకోండి, definitely we'll guide them, but they have to take some appointment. ఫోన్లో చెప్పేసాను సార్ ప్రాజెక్ట్ అంటే అది వర్కౌట్ కాదు. We to see the candidate efficiency, capacity, capability, కొనగలడా, మీకు సరిపోద్దా సరిపోద్దా, మీ రుచులు ఏంటి, మీ అభిరుచులు ఏంటి, అన్నీ తెలుసుకొని మా సజెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్లో సజెస్ట్ చేసినప్పుడు నాలుగైదు ఫ్యాక్టర్స్ పెట్టుకుంటాం. ఒకటి బిల్డర్స్ రెప్యుటేషన్, రెండోది అమ్యూనిటీస్ కంప్లీట్ చేస్తారా లేదా. చాలా బిల్డర్స్ చేయట్లేదు.
మూడోది సేఫ్టీ, నాలుగోది సెక్యూరిటీ, ఐదోది గుడ్ అప్రిషియేషన్. ఇక్కడ ప్రాజెక్ట్ ఎవరైనా పెడితే 4 to 5 years double, 10 years 5-6 times అవుతుంది. అంటే 20,000 పెట్టుకుంటే 1,10,000, 1,20,000 అవుతుంది. అక్కడ 28, 29 ఉంది. అది కూడా అంతే, 4, 5 to 6 times పెరిగిపోతుంది 10 ఇయర్స్. ఎక్కడ పెరుగు. బ్యాంకులో డబుల్ అవ్వాలంటే 12-13 సంవత్సరాలు పట్టాలి. ఇక్కడ 4-5 ఇయర్స్లోనే డబుల్ అవుతుంది.
రైట్ సార్. సో మరిన్ని వివరాలకి స్క్రీన్ మీద రియల్టర్ ఆక్సిజన్ నెంబర్ నాకు కనిపిస్తుంది కదా, దానికి కాల్ చేసి మీరు ఏ డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై చేసుకోవచ్చు. Because మీ పర్సనల్గా మీ ఫైనాన్షియల్ హిస్టరీ తెలిస్తేనే దానికి తగ్గట్టు సజెస్ట్ చేయడానికి ఉంటుంది. Thank you sir, thank you so much.